స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించి కేక్ కట్ చేసి నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు స్వీట్లు పంపిణీ చేశారు ఎన్టీఆర్ చిరస్మరణీయుడని నవీన్ అన్నారు ఈ సందర్భంగా ఎస్పీ సప్పల్ రాజు మారుసెట్టి భద్రం మాట్లాడుతూ ఆంధ్రుల ఆరాధ్య దైవం ఎన్టీఆర్ జై జయంతి పండుగ ప్రతి సంవత్సరం మహానాడు వేదికగా నిర్వహించుకుంటామని ఈ సంవత్సరం ఎన్నికల కారణంగా మహానాడు నిర్వహించలేకపోవడం జరిగిందని కానీ పార్టీ కార్యాలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నామని పేదవాడికి సంక్షేమం అంటే ఏంటో తెలియజేసిన నాయకుడు ఎన్టీఆర్ అని అన్నారు ನೋಟೋಟ ಜಯಂತಿ ಸಂದರ್ಭ ಮುಂದೆ ರಾಷ್ಟ್ರ ಪ್ರಜ್ ಅಂದ್ರೆ ಶುಭಾಂಕು రాబోయే రోజుల్లో మరి గోచర్ గారు శాసనసభగా మంచిగా మరి మరి నూట జైలు చట్టం మీద అవసరం జరుగుతుంది అలాగే చంద్రబాబు గారు సీఎం అవసరం పవన్ కళ్యాణ్ గారు మంచి ఉన్నత స్థితిలో జనసేన పార్టీ అవసరం చెప్పి మరి కూడా ప్రజలు జీవించారు చంద్రబాబు నాయుడు గారు జ్యోతి తెలుసు తెలుగుదేశం పార్టీకి జనసేన కూడా పవన్ కళ్యాణ్ గారికి జరిగింది మరి ఈ స్ఫూర్తిగా చేత జరుగుతుంది Gue t referred on as you can, Ni on all, muti nкоi n mention, Nhat nyan yon challenge, मानद देश पार्टी व्यवस्थापक अध्युल मरी सिनी रंग మరి భారతదేశాన్ని ఉరులు గురించినటువంటి వ్యక్తి మరి రాజకీయ రంగ ప్రవేశం మరి అరవై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన మరి పార్టీ స్థాపించడం జరిగింది మరి తొమ్మిది మాసాలు తిరగకుండానే మరి అధికారంలో రావడం జరిగింది మరి ఆయన గతంలో మరి బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఏ రకంగా హింసించారో అదే ద్వారా కాంగ్రెస్ పార్టీ కొంతమంది పెద్దలకే పట్టం కట్టి పేదవాళ్ళని ప్రజా సంక్షేమాన్ని ప్రాంతాభివృద్ధిని విస్మరించారు మరి మరి ఎన్టీ రామారావు గారు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి అలాగే ప్రజా సంక్షేమం కోసం ఉండడానికి ఇల్లు కట్టుకోవడానికి బట్ట తాగడానికి మీరు అలాగే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం మరి బతికించినటువంటి ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఆ మహనీయుడిని ఎప్పుడూ స్మరించుకుంటూ మరి మే ఇరవై ఎనిమిదిన మరి తప్పనిసరిగా మరి మహానాడు చేసుకునే వాళ్ళు ఈ రోజు మరి మనకి నాలుగు రోజుల్లోనే మరి మన మన పార్టీ అధికారంలో రాపోతూ ఉంది ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి దాన్ని పురస్కరించుకుని వాయిదా వేయడం జరిగింది ప్రతిరోజు వంద ఏళ్ల దాటి నూటొక్క సంవత్సరం వచ్చిన ఆ మహానుభావుని గుర్తు చేసుకుంటా స్ఫూర్తినిచ్చుకుంటా మరి స్వీట్లు పంపిణీ చేసుకుంటా ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటాం అని చెప్పేసి మరి ఆయనే ప్రజా సంక్షేమం అభివృద్ధి సాధించినటువంటి ఏకైక వ్యక్తి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం